తెలంగాణ ప్రాంత సామాజిక పరిస్థితులపై ఇటీవల వరుస సినిమాలు రూపొందుతున్నాయి. ఈ కోవలోనే తెరకెక్కుతున్న చిత్రం ఇంకెన్నాళ్ళు. రఫీ నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా కోసం అక్షర విశ్వంభర C. Narayana Reddy ఓ పాటను రాశారు. అత్తవారింటికి చేరే నవవధువు ప్రయాణాన్ని వివరిస్తూ ఈ గీతం సాగుతుంది. పల్లె ప్రాంతాల్లో వివాహ సంస్కృతిని ఆవిష్కరించిన విశేషాలను సినారే మాటల్లో పాటల్లో విందామా?
జిమ్మారే జిమ్మా జిమ్మా ముద్దు గుమ్మారే గుమ్మా గుమ్మా.
ఏమి వెళ్తురు అది ఏమి వెళ్తురు, పొద్దు పొడవక ముందే పూత వెలుతురు, ఏమి వెళ్తురు అది ఏమి వెళ్తురు, కొత్త పెళ్లి పడుచు తల ఎత్తగానే పల్లె నిండ పరుచుకుంది పసిడి వెలుతురు, ఏమి వెలుతురు అది ఏమి వెలుతురు.
ఏమి వెళ్తురు ఇది ఏమి వెళ్తురు, ఏమి వెళ్తురు ఇది ఏమి వెళ్తురు, పొద్దు పొడవక ముందే పూత వెళ్తురు, ఏమి వెళ్తురు ఇది ఏమి వెళ్తురు, కొత్త పెండ్లి పడుచు తల ఎత్తగానే, కొత్త పెండ్లి పడుచు తల ఎత్తగానే, పల్లె నిండా పరుచుకుంది పసిడి వెళ్తురు.
ఆ సన్నివేశం చెప్పగానే వెంటనే నేను ఒప్పుకున్నాను. ఒక పెళ్లి కూతురు పెళ్ళైన తర్వాత ఆ కచ్చరంలో కూర్చోబెట్టుకొని అత్తవారింటికి తీసుకొస్తారు. తెలతెలవారుతూ ఉన్న దశ అది. అక్కడ ప్రారంభమై పడక గది లోపల జరిగే సరస వ్యాసంగం వరకు ఈ పాటలో రావాలన్నాడు.
అత్తామామలకు మనసారా మొక్కి ఇల్లంతా తిరిగి చూసి ఇంటి కోడలు, పక్కనున్న పడక గది కనపడగానే, పక్కనున్న పడక గది కనపడగానే, నిలువెల్ల సిగ్గులొలికి కలికి కోడలు. జిమ్మారే జిమ్మా జిమ్మా ముద్దు గుమ్మారే గుమ్మా గుమ్మా.
అతనికి దృశ్య చిత్రీకరణం పట్ల కూడా ఒక అవగాహన ఏర్పడింది. మీరు రాయండి మేము చూసుకుంటామని కాదు, ఏమిటిది, ఎక్కడ ప్రారంభమవుతుంది, పల్లవి ఎక్కడ, మొదటి చరణం ఎక్కడ, రెండో చరణం ఎక్కడ, దీన్నంతా అతను ముందు చెప్పాడు సన్నివేశాలు.
మారే జిమ్మా జిమ్మా ముద్దు గుమ్మారే గుమ్మా గుమ్మా, జిమ్మారే జిమ్మా జిమ్మా ముద్దు గుమ్మారే గుమ్మా గుమ్మా.
రణగుణధ్వనులు లేకుండా ప్రతి పాటలోని ప్రతి శబ్దం స్పష్టంగా వినిపించేటట్టు, ప్రతి దాంట్లో కూడా మెలడీ అంటే శ్రావ్యత ప్రధాన గుణంగా తీసుకున్నాడు. ఉద్యమ గీతంలా పద పద అంటున్నా అది కూడా స్పష్టంగా వినిపిస్తూ ఉంటుంది.
ఏమి వెళ్తురు ఇది ఏమి వెళ్తురు, ఏమి వెళ్తురు ఇది ఏమి వెళ్తురు, పొద్దు పొడవక ముందే పూట వెళ్తురు, ఏమి వెళ్తురు ఇది ఏమి వెళ్తురు, కొత్త పెండ్లి పడుచు తల ఎత్తగానే, కొత్త పెండ్లి పడుచు తల ఎత్తగానే, పల్లె నిండా పరుచుకుంది పసిడి వెళ్తురు. జిమ్మారే జిమ్మా జిమ్మా ముద్దు గుమ్మారే.